ఓం నమః శివాయ. శ్రీశైల మహాక్షేత్రంలో శివరాత్రి బ్రహ్మోత్సవాలను మార్చి నాలుగో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు నిర్వహించబడతాయి. ఈ కార్యక్రమంలో విధి విధానాలను పదకొండవ తారీఖున జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు సమీక్షించి ఉన్నారు. కర్నూలు కలెక్టర్ గారి కార్యాలయంలో జరిగినటువంటి సమావేశంలో కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఈసారి బ్రహ్మోత్సవాలను కోవిడ్ నిబంధనలను పాటిస్తూ జరపాలని కలెక్టర్ గారు ఆదేశించి ఉన్నారు. ఇందులో భాగంగా భక్తులకు స్పర్శ దర్శనం ఉండదు, అలాగే పాతాళగంగలో స్నానాలు ఉండవు. ఈ రెండు మినహాయించి మిగతా అన్ని కార్యక్రమాలు సజావుగా జరుగుతాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా గ్రామోత్సవం, రథోత్సవాలు కూడా నిర్వహించబడతాయి. భక్తులు కోవిడ్ నిబంధనలను పాటించాల్సిందిగా కలెక్టర్ గారు తెలియజేసి ఉన్నారు. దేవస్థానం కూడా భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తోంది, కోవిడ్ నిబంధనలను పాటిస్తూ ఈ దర్శనాలకే రావాల్సిందిగా విన్నవిస్తున్నాం. మరి అటవీ ప్రాంతం నుంచి కాలినడకన వచ్చే భక్తులందరికీ సౌకర్యాలను కల్పించే విషయంలో భాగంగా కాలినడకన వచ్చే భక్తులు ఇబ్బంది పడకుండా ఉండడానికి వారికి తాగునీటి సౌకర్యాన్ని ట్యాంకర్లతో తాగునీటిని సరఫరా చేయడం జరుగుతుంది. అలాగే వైద్య సహాయాన్ని కూడా అందించడం జరుగుతుంది. కాలినడకన వెంకటాపురం నుంచి వచ్చే భక్తులకు మెడికల్ క్యాంప్స్ ఒక మూడు ప్రదేశాల్లో మెడికల్ క్యాంప్స్ నిర్వహిస్తాం. అలాగే అంబులెన్స్ సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేస్తాం. మరి అన్నదానానికి చాలామంది ముందుకొస్తున్నారు. దేవస్థానం అవసరమైనటువంటి షెడ్లను ఏర్పాటు చేసి అన్నదానానికి కూడా సౌకర్యాలను కల్పిస్తున్నాం. ఈ విధంగా కాలినడకన వచ్చేటువంటి భక్తులు అసౌకర్యానికి గురి కాకుండా ఉండడానికి అన్ని చర్యలు తీసుకోబడుతున్నాయి. మరి ఇందులో భాగంగానే ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో కూడా చర్చించడం జరిగింది. అధికారులు స్పందించి కావలసినటువంటి సూచనలు ఇస్తున్నారు. ఆ డిపార్ట్మెంట్ పరంగా కూడా ఏమేమి చర్యలు తీసుకోవాలో దానికి సంసిద్ధులై ఉన్నారు.
ఈ విధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్తోనూ అలాగే పోలీస్ డిపార్ట్మెంటు మరియు మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లతోటి సంప్రదించి ఈ పాదయాత్ర గుండా వచ్చేటువంటి భక్తులకు అలాగే ఇతర వాహనాల ద్వారా వచ్చేటువంటి భక్తులకు కూడా అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేసేదానికి దేవస్థానం సమాయత్తమవుతోంది. శివదీక్ష శిబిరాలలో దీక్ష విరమణకు అలాగే చంద్రావతి కళ్యాణ మంటపంలో తాత్కాలిక వసతి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ ఆహార సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం. కాలక్షేపానికి లేదా దైవ చింతన కోసం వారికి ఆ సంబంధమైనటువంటి కళా రూపాలను కూడా అక్కడ ప్రదర్శించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ జరుగు చూసుకుంటూ వాళ్ళు దర్శనానికి వస్తారు. దర్శనానంతరం వారు తిరిగి వెళ్ళిపోతారు. ఇలాగే విశేషంగా దూరం నుంచి వచ్చేటువంటి భక్తులకు డార్మెటరీస్ సిద్ధం చేయడం జరుగుతుంది. మరి సిబ్బందికి అకామిడేషన్ ఇవ్వడానికి విశేషంగా కృషి చేస్తున్నాము. ముఖ్యంగా శివరాత్రి సందర్భంగా వచ్చే భక్తులు లడ్డు ప్రసాదాన్ని ఆశిస్తారు. ఒక వారికి తగినంత ప్రసాదాన్ని అందించడానికి మేము సమాయత్తం అవుతున్నాము. మరి అన్ని విషయాలను కూడా ఇక్కడ తీసుకొని అన్ని సమాయత్తం చేసుకొని వచ్చిన భక్తులందరికీ వారు కోరిన విధంగా ప్రసాదాన్ని అందించేదానికి సిద్ధపడుతున్నాం. ముఖ్యంగా బ్రహ్మోత్సవాలలో వచ్చే భక్తులకు టాయిలెట్ సౌకర్యం చాలా అవసరం. మరి వాటిని కూడా కొన్ని తాత్కాలికమైనటువంటి టాయిలెట్స్ అలాగే ఉన్న పర్మనెంట్గా ఉన్నటువంటి వాటన్నింటినీ రిపేర్ చేయించి వాటిని ఉపయోగించుకోవడానికి వీలుగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. క్యూ లైన్స్ అన్నీ పటిష్టంగా ఏర్పాటు చేశాము. క్యూ లైన్లను కూడా పునః సమీక్షించుకొని భక్తుల సౌకర్యార్థం సాధారణమైన భక్తులకు కూడా క్యూ లైన్లను పటిష్టం చేయడం జరుగుతుంది. మరి వాహనాలను రెగ్యులేట్ చేయడానికి ఆర్టీసీ వాళ్ళతోనూ అలాగే ఆర్టీఏ అధికారులతోనూ కూడా సంప్రదిస్తున్నాం. దానికి సంబంధించినటువంటి చర్యలు కూడా తీసుకుంటున్నాం. శ్రీశైలంలో కూడా మనకు దేవస్థానం హాస్పిటల్ ఉంది. అపోలో హాస్పిటల్ యొక్క సహాయ సహకారాలతోటి హాస్పిటల్ను మనం నిర్వహిస్తున్నాం. ఆ హాస్పిటల్లో తగిన సౌకర్యాలను ఏర్పాటు చేసుకుంటూ అలాగే ఔషధాలు అన్నీ ఎమర్జెన్సీ ఔషధాలన్నీ మనం ప్రొక్యూర్ చేసి పెట్టుకోవడం జరిగింది. ఇంకా ఏవైనా అవసరమైతే వాటన్నింటినీ డాక్టర్ల యొక్క సలహా మేరకు అన్నింటినీ తెప్పించి పెట్టడం జరుగుతుంది. పిహెచ్సి కూడా ఉంది. పిహెచ్సిలో ముప్పై పడకల హాస్పిటల్ను కూడా తాత్కాలికంగా ఏర్పాటు చేస్తారు డిఎంఅండ్హెచ్ఓ గారి ఆధ్వర్యంలో. అక్కడికి సంబంధించి అన్ని ఏర్పాట్లను చేయడానికి సమాయత్తం అవుతున్నాం. అలాగే అన్నదానం విరివిగా చేయడానికి అన్నదానం కూడా ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు ఓపెన్ చేయడం జరిగింది. నిరంతరము ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా వచ్చిన భక్తులందరికీ అన్నదానం చేయడానికి కూడా మనం సిద్ధంగా ఉన్నాం. ఈ విధంగా తాగునీటి సౌకర్యాన్ని కూడా బాగా ఎక్కువ చేశాం. మరి వచ్చినటువంటి భక్తులు ఎక్కడ ఇబ్బంది పడకుండా ఉండడానికి అన్ని రకాలుగా మనం సమాయత్తమై ఉన్నాము. భక్తులందరూ కోవిడ్ నిబంధనలను పాటిస్తూ సంయమనంతో దర్శనం చేసుకొని వెళ్లాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ఓం నమః శివాయ.